Hi, this is Priya. Tekkali నియోజకవర్గం సంతబొమ్మాలి పంచాయతీలో రోడ్లు, కాలువల వెంటనే మరమ్మతు చేయాలి అని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అధికారులను ఆదేశించారు. ఈ మేరకు శనివారం సాయంత్రం మంత్రి అచ్చెన్న సంతబొమ్మాలిలో పర్యటించారు. ప్రజలకు సమస్యలు అడిగి తెలుసుకున్నారు. తక్షణమే అధ్వానంగా ఉన్న రోడ్లను, కాలువలను మరమ్మతులు చేయాలి అని, నిధులు కావాలి అంటే జిల్లా కలెక్టర్తో మాట్లాడి ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. అచ్చెన్నాయుడు వినూత్నంగా బుల్లెట్ బండి పైన తిరుగుతూ ప్రజల సమస్యలు తెలుసుకున్నారు.
అమౌంట్ అయితే ఉన్నాయి సార్. 5-6 లక్షలు డబ్బులు కూడా ఉన్నాయి.
వీధిలో మంచినీళ్ళు పూర్తి రావట్లేదు అప్పుడు.
అమౌంట్ అయితే ఉన్నాయి సార్. 5-6 లక్షలు డబ్బులు కూడా ఉన్నాయి.
వీధిలో ఇదిగోండి.
12 అడుగులకు 6 అడుగులు కట్టాను.
తీర్మానం అంటే మీరు రెస్పాన్స్ అవ్వట్లేదు.